Hi guys, welcome back to my channel Smart Nowshad. ఈరోజు మండే అంటే మన వీడియో ఉండాల్సిందే కదా కంపల్సరీగా. లాస్ట్ వీడియోలో మీరు చూసినట్టుగా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. యాక్చువల్లీ 3 డేస్ ప్లాన్ అనమాట. 3 డేస్కి మనం వెళ్తామా అండి? వెళ్ళం కదా, 10 డేస్ ఉండిపోవాలంతే. ఇక్కడ చూడండి మా నష్రా మా నాన్నని, మా నాన్న మా నష్రాని ఆడిస్తున్నాడు, మా నష్రా నాన్నని ఆడిస్తున్నాడు అన్నట్టుగా ఆడుకుంటూ ఉంది. పిల్లలు ఇట్లా అందరిలో ఉంటే వాళ్ళకి మాటలు కానివ్వండి, నడక కానివ్వండి, మొత్తం కొంచెం తొందరగా వస్తుందని చెప్పేసి ఇది నా ఫీలింగ్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 వీక్లో మా నష్రా చాలా మాటలు నేర్చేసుకుంది. ఈరోజు మా పెదమ్మ వాళ్ళు నేను అందరం వచ్చున్నామని చెప్పేసి చికెన్ బిర్యానీ, మా అమ్మ చికెన్ కర్రీ చేసిందనమాట. దాని తర్వాత మా పెదమ్మ వాళ్ళ షాప్ ఓపెనింగ్ ఉంటే మేము అక్కడికి వెళ్ళాము. మా బాబాయ్ వాళ్ళ పీజీ వాళ్ళ షాపు రెండు ఒకే చోటు ఉంటాయి, ఇద్దరిని కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి వెళ్ళాము. మా బాబాయ్ చూడండి, చాలా రోజులైందనమాట మా బాబాయ్ని కలిసి. మా పిల్లలు మేమందరం కలిసేసరికి మా బాబాయ్ మా పిన్ని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి మా నైరాని ముద్దుల్లో ముంచేశారనమాట. ఇక్కడ నేనేదో ఇక్కడ మంచిగా ఒక 3-4 డేస్ హ్యాపీగా రెస్ట్ తీసుకుందామని వచ్చేస్తే ఈ వర్షము, ఈ వెదర్, చలికి నాకు ఒక 3 డేస్ ఫీవర్ వచ్చేసింది. నేను వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఫుల్ వర్షము. హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో పడి చచ్చింది, మళ్ళీ ఇక్కడ కూడా బయటికి వెళ్ళడానికి లేకుండా ఈ వర్షము. చాలామంది వర్షం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, చాలామంది వర్షం వద్దనుకొని వెయిట్ చేస్తూ ఉంటారు. నేను ఆ రెండు కేటగిరీస్కి చెందుతాను. కొన్ని కొన్నిసార్లు వర్షం కావాలి, కొన్నిసార్లు వద్దు. చల్ల చల్లగా వర్షం పడుతుంటే మా అమ్మ ఇక్కడ వేడి వేడిగా కారాలు చేస్తూ ఉంది. ఇదేం లేదు, కొంచెం శనగపిండిలో ఉప్పు కారం వేసి కొన్ని నీళ్ళు వేసి కలిపి కారాలు చేస్తుందన్నమాట పిల్లల కోసము. నేనేదో ఒక పిండి దాంట్లో వేసి బిల్డప్ ఇస్తున్నాను అనమాట, మొత్తం నేనే చేసినట్టుగా. నేను వచ్చినప్పటి నుంచి మా అమ్మ మంచి బిల్డప్ ఇస్తుంది, నేను లడ్డూ చేస్తా లడ్డూ చేస్తా అని చెప్పేసి. ఫైనల్లీ ఈరోజు కూర్చుందనమాట లడ్డూ చేయడానికి. అబ్బా ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో తినాలని చెప్పి నేను ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటే చూడండి లాస్ట్కి ఏమైందో, ఫుల్ కామెడీ అనమాట. వారం నుంచి బిల్డప్లు ఇస్తుంది, నేను అట్లా చేసిన ఇట్లా చేసిన అమృతం లాగుంది అది ఇది అన్నది. ప్రాసెస్ మొత్తం మంచిగా నీట్గా చేసింది. లాస్ట్ టైము బూందీ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ స్మెల్ లైట్గా ఉన్నట్టు అనిపించిందంట, అందుకోసం అని చెప్పేసి ఈసారి ఇంకొంచెం ఫ్రై చేసిందనమాట. దాంట్లో ఇంకొంచెం ఉప్పు కారం వేసుకొని తినుంటే బాగుంటుంది కారంలాగా. చూడండి లాస్ట్ వరకు ఈ లడ్డు లాస్ట్కి ఎట్లా అయిందో, లడ్డు అయిందా, ఇంతకీ ఏమైంది, తిన్నామా పడేసామా అనేది ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది.
మంచిగా కలుపుతుంది కలుపుతుంది. అదేంది పల్చగా ఉంది అనుకుంటే అది మొత్తం అబ్జార్బ్ అయిపోతుంది, బూందీ మొత్తం పీల్చేసుకుంటుంది షుగర్ సిరప్ని అని చెప్పేసి చెప్పింది. మళ్ళీ కొంచెం ఇలాచీ బూందీ వేసి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ దీంట్లో వేసి మళ్ళీ కలుపుతుందన్నమాట. చాలా సింపుల్గా లడ్డు చేయొచ్చు. మా మమ్మీకి ఏదైనా ఫస్ట్ టైము మంచిగా వస్తుంది అనమాట. ఇది ఏదైనా మైసూర్ పాక్ అవ్వనివ్వండి, ఏదైనా పెద్ద పెద్ద రెసిపీస్ అవ్వనివ్వండి, మంచిగా ఫస్ట్ టైం మంచిగా చేస్తుంది. ఏంటి ఇక్కడ పప్పు గుత్తితో దంచుతుంది, అసలు ఇది లడ్డేనా లేకపోతే పప్ప అనుకుంటే మీరు లడ్డూలో కాలేసినట్టే, అది లడ్డూనే. అది కొంచెం ఎక్కువగా ఫ్రై అవ్వడం వల్ల క్రిస్పీగా ఉన్నాయని చెప్పేసి పప్పు గుత్తితో దంచుతుందన్నమాట. దంచి దంచి చేయి నొప్పి కూడా వచ్చేసింది లాస్ట్కి. ఇంకా చాలు మొత్తం పీల్ చేసుకుంది అని చెప్పేసి కొంచెం జీడిపప్పు నూనెలో ఫ్రై చేసుకుని అది కూడా దాంట్లో వేసేసుకుంది. చూడ్డానికి చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. కొంచెం సేపు ఆగండి, మీకే తెలుస్తుంది ఎట్లా ఉందో. చూడండి ఎట్లా కలుపుతూ ఉందో, ముద్దలాగా భలే అవుతుంది కదా చూడ్డానికి. కిచెన్లో కలిపి కలిపి చేయి నొప్పి వచ్చేసి మళ్ళీ బెడ్రూమ్కి అయితే తీసుకొచ్చేసింది. ఇక్కడ అక్కడ నిలబడి కలపలేక ఇక్కడికి తీసుకొచ్చింది. మా పిల్లల ఆత్రం చూడండి, ఫస్ట్ టైం లడ్డు ఇంట్లో చేసుకుంటూ ఉండేసరికి వాళ్ళకి ఆత్రం ఆగాక ఇవ్వు ఇవ్వు అనేసి అడుగుతున్నారు. చూడండి లడ్డు లడ్డు చేస్తుంది చేస్తుంది చేస్తూనే ఉంది, తీయడం లేదు అక్కడి నుంచి, ఎందుకంటే అది పగిలిపోతుంది లడ్డు. Full comedy friends. Laddu చేసి అది పట్టుకోవద్దు పట్టుకోవద్దు అని చెప్పి అరుస్తుంది పక్క నుంచి, ఎందుకంటే అది ఇరిగిపోతుంది కాబట్టి. నేను పువ్వమ్మ పువ్వమ్మ అని చెప్పేసి కొంచెం అట్లా పట్టుకున్నాను అనమాట. చూడ్డానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా బాగానే ఉంది. అదేం భయంకరమైన ఇదిలా ఏం లేదు. కానీ ఎవరైనా రంతాబాద్ ఏఎస్పేటకి వెళ్ళుంటే అక్కడ ప్యాకెట్లో బూంది అమ్ముతారు చూడండి, అట్లా ఉందన్నమాట. అది కొంచెం జ్యూసీగా ఉంటుంది, ఇది కొంచెం కరకరలాడుతూ అట్లా ఉంది. ఇక్కడ జోక్ ఏంటంటే మా పిల్లలు నాకివ్వు నాకివ్వు అని చెప్పేసి చేస్తూ మేము ఇంకొంచెం పిల్ల బచ్చ జోకులు వేసుకుంటూ, దీనికోసమేనా నేను వచ్చినప్పటి నుంచి చెప్తున్నావు లడ్డు చేస్తా లడ్డు చేస్తా అని చెప్పేసి అదేనా అని చెప్పి ఇక్కడ చిన్న కామెడీ చేసుకుంటూ నవ్వు ఆగట్లేదన్నమాట. లడ్డు అవ్వట్లేదు, ఇది బూందీ అయ్యేటట్టుగా ఉందని చెప్పేసి లాస్ట్కి చూడండి ఎట్లా అయిపోయిందో ఇది. ఇంకా అదేం లేదు, ఇంకా అట్లా తినాల్సిందే అని చెప్పేసి నేను చెప్పుకుంటూ ఉన్నాను. అట్లా ఇట్లా సాధించి నవ్వుకొని కామెడీ చేసేసుకొని ఒక 6-7 లడ్డూలు అయితే చేసింది. కొంచెం బూందీలాగైతే తిన్నాము.
మా పిల్లలకి కొంచెం తిని కొంచెం చెప్పండి ఎట్లా ఉందో అని అడుగుతుంటే, మా హునైరా అయితే నేను తింటాను అసలు చెప్పేసింది. మా నైరా అయితే తింటుందన్నమాట. లడ్డు ఎప్పుడు తిందు కానీ మా అమ్మ చేసేసరికి తింటుంది. లడ్డూలు వద్దంట వీళ్ళకి, ఆ బూందీనే కావాలి. లడ్డూలు షేప్ చూసి వాళ్ళకి మాకు ఈ లడ్డూలే వద్దు బూందీనే కావాలని చెప్పేసి బూందీ తింటుంది. ఆల్రెడీ తిన్నాం ఫ్రెండ్స్, మోషన్స్ ఏం అవ్వలేదు, హెల్త్ మొత్తం బాగానే ఉంది. అయితే లడ్డూల రెసిపీ పర్ఫెక్ట్ అనే, కొంచెం అది ఆయిల్లో కొంచెం తక్కువ ఫ్రై చేసేసి ఉంటే లడ్డూలు పర్ఫెక్ట్గా వచ్చేసాయి. మా నష్రాకి నైరాకి ఫుల్ నచ్చేసాయి అనమాట. తను తన చేత్తోనే తినాలి, నాకు ఎవ్వరు తినిపించొద్దు అని చెప్పేసి అడుగుతూ ఉంది. నోట్లో పెడుతుంటే వద్దంట, తన చేతికే కావాలని చెప్పేసి అడుగుతుంది. ఈ పిల్లలందరూ దోమల్లాగా, దోమల ఈగల, ఈగలు సారీ ఈగల్లాగా ఆ లడ్డు చుట్టూనే తిరుగుతూ ఉన్నారనమాట. మా నైరాకి ఎట్లా ఉందో టేస్ట్ తిని చెప్పంటే ఆ రియాక్షన్ ఇచ్చి ఆపేసింది. సగం సగం చెప్పి ఆపేస్తూ ఉందన్నమాట. ఇక్కడ నువ్వు చెప్తే పూర్తిగా చెప్పు, లేకపోతే అసలు చెప్పద్దు, అది బాగలేదన్నట్టుగా ఉంది తన రియాక్షన్ అని చెప్పేసి మా మమ్మీ కామెడీ చేస్తూ ఉంది. మా అమ్మమ్మ తోపు తురుము అది ఇది అని చెప్పేసి వెళ్ళింది. ఇంట్లో లడ్డు ఎవరైనా చేస్తారా, మా అమ్మమ్మ చేసింది అని చెప్పేసి అక్కడ బిల్డప్లు ఇచ్చి కొంచెం వాళ్ళ అమ్మమ్మకి వెళ్ళిందనమాట. అయితే ఇంట్లోనే ఆ బయట అన్హెల్దీ ఫుడ్ తినేదానికంటే హిట్టా పట్టా అనేది చూసుకుంటే టేస్ట్ మాత్రం పర్లేదు బాగానే ఉంది. ఆ బయట అన్హెల్దీ తినేదానికంటే ఇంట్లో చేసుకొని ఏది తిన్నా కానివ్వండి అది హెల్దీ ఫుడ్డే. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. ఇదే మా మమ్మీ కుస్తీ పట్టి చేసిన లడ్డూలు అనమాట. ఫైనల్లీ ఆ బూందీతోటి ఇన్ని లడ్డూలు అయితే చేసింది. మళ్ళీ నెక్స్ట్ మండే మన వీడియోలో కలుసుకుందాం. Thanks for watching friends. Bye bye.